సదాశివుడన్నా ఒకే స్వరూపం. శివశ్చ హృదయం విష్ణు, విష్ణుశ్చ హృదయం శివ. ఒకటికి పీతాంబర ధారి అయి చక్రం పట్టుకొని, శంఖం పట్టుకొని, గద పట్టుకొని, కిరీటం పెట్టుకొని అద్భుతంగా ప్రకాశించేటువంటి మూర్తి అంటే ఇష్టం. ఇంకొకటికి గజ చర్మం కట్టుకొని నిరాడంబరంగా హిమాలయాలు తపస్సు చేసుకునేవాడంటే ఇష్టం. ఎవరికైతే వీడి ఇష్టం వాడిని శివుణ్ణి పూజించమని, ఎవరికైతే అది ఇష్టమో ఆయన పూజించు. కానీ ఇద్దరు ఒకటి. వీళ్ళిద్దరి మధ్య భేదాలు పెట్టుకుని కొట్టుకు తెచ్చేవాళ్ళంతా రాక్షస సంతానం గుర్తుపెట్టు. గొడవలు పెట్టేవాళ్ళు కూడా అదే కేటగిరీ. కాబట్టి శివతత్వాన్ని మనం గుర్తించి ఆరాధిస్తున్నాము అంటే లింగోద్భవాన్ని మనం శివ పురాణంలోని విద్యేశ్వర సంహితలో ఇప్పుడు తెలుసుకుంటున్నాము అంటే మనలో తప్పకుండా మార్పు రావాలి. ఏం రావాలి? గతించిన దాని గురించి ఆలోచిస్తూ వర్తమాన్ని వృధా చేసుకొని భవిష్యత్తుకు సౌధం నిర్మించుకుందామంటే అంతకంటే మూర్ఖత్వం లేదు. దాన్ని వారధిగా చేసుకుని, పునాదిగా చేసుకుని వర్తమానం అనే సౌధాన్ని నిర్మించుకుంటే నువ్వు ఆనందంగా ఉంటావు. Past is a history, future is a mystery, present is a present. ఈ అర్థాన్ని మనం అవగతం చేసుకుంటూ అద్భుతమైన శివస్మరణతో ఓం నమస్తే సదాశివాయ సకలతత్వ విదూరాయ సకల.